నమస్తే దోస్తులు, welcome to Shri KNR foodies. ఈరోజు మనం ప్రిపేర్ చేసే వంటకం ఏంటిదంటే బ్రెడ్ ఆమ్లెట్ అండి. బ్రెడ్ ఆమ్లెట్ మనం రోడ్ సైడ్ బండి కొట్టు దగ్గర చూసుంటాం కదా, కానీ ఇప్పుడైతే మన ఇంట్లో వేడి వేడిగా హెల్దీ హెల్దీగా బ్రెడ్ ఆమ్లెట్ మనం చేసుకుందాం. చిన్నపిల్లలు అండ్ పెద్దలు అందరూ కలిసి ఈ తినే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ చేసేద్దామా? మరి ఫుల్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాం కదా, కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి మనం ఏం చేస్తున్నాం అంటే మంచిగా టేస్టీ టేస్టీగా ఉండాలి కాబట్టి చిన్నపిల్లలు పెద్దలు అందరూ తినడానికి కావాలి కాబట్టి నేనేం చేస్తున్నానంటే నెయ్యి తీసుకున్నానండి. పెనంలో నెయ్యి కొంచెం వేసేసి బ్రెడ్లు మనకి ఎన్ని కావాలో అన్ని బ్రెడ్స్ అయితే తీసేసుకోండి. నేనైతే నాకు కావాల్సిన ఎన్ని ఆమ్లెట్ చేయాలనుకుంటున్నానో అన్నీ తీసేసుకున్నాను. దాన్ని అయితే దూరగా వేయించండి. ఎలా అంటే నేను చూపిస్తున్నాను చూడండి, అలా వేయించండి, బాగా వేయించకండి. ఆ బ్రెడ్ అయితే నెయ్యి నెయ్యి రావాలి అని అంటే ఎక్కువ అనుకుంటూ ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకున్నా సరిపోద్ది, ప్రాబ్లం లేదు. అలా లైట్గా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక ఆనియన్ తీసుకున్నానండి పెద్దది. మీరు ఎక్కువ చేసుకుంటా అంటే ఇంకా 2-3 తీసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే నాకు కొన్ని కొన్ని చేసుకుంటున్నాను కాబట్టి ఒకటైతే తీసుకున్నాను పెద్దది. దాన్ని అయితే ఎలా కోస్తున్నాను అంటే మనం ఆమ్లెట్ చేసుకుంటాం చూడండి, చిన్న చిన్న పీసుల్లాగా ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా మనం చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకోండి. ఆనియన్ను ఎట్లా అంటే తురుము అండి, చిన్న తురుములాగా చేస్తే సరిపోతుంది. చూస్తున్నారా నేను ఏ విధంగా కోస్తున్నానో అదే విధంగా చిన్న చిన్నగా చేసేసుకుంటే ఇంకా బెటరు అందులో మంచిగా వేసుకోవడానికి. అయితే తర్వాత ఏం చేస్తున్నానంటే నేను క్యాప్సికమ్ తీసుకున్నాను. మీరైతే కొంచెం స్పైసీ కావాలని ఉంటే మిర్చీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా దీన్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా చిన్న పీసుల్లాగా చేసేసుకొని మంచిగా చేసేసుకోవచ్చు, ప్రాబ్లం. కొందరు ఏంటంటే స్పైసీగా కావాలంటారు, మిర్చి 2-3 మిర్చి తీసేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని తీసుకుంటారు. నేనైతే మీడియం స్పైసీ కావాలని కారం కొంచెం ఎక్కువ వేసుకుంటా కాబట్టి నేనైతే క్యాప్సికమ్ తీసేసుకున్నాను. మీ ఇష్టం అండి, అది ఆప్షనల్. తర్వాత నేను చేసిన ఒక బౌల్ తీసుకొని పెద్దది ఒక 3 ఎగ్స్ను ఇలా కొట్టేసుకొని అందులో వేసేసుకున్నాను. మీరు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కోసం ఎక్కువ తీసుకోండి, నాకైతే 3 సరిపోతుంది. ఇంతకుముందు చిన్నగా తరిమిన ఆనియన్ అయితే వేసేసిన, తర్వాత మళ్ళా క్యాప్సికమ్ అది కూడా వేసేసాను. ఇక ఒక టేబుల్ స్పూన్నర కారం, తర్వాత సాల్ట్ అది కూడా టేబుల్ స్పూన్నర వేసేసి ఎట్లా గిలకరిచ్చానంటే ఇలా మీ దగ్గర ఎగ్ బీటర్ ఉన్నా కానీ దాంతో చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నా అయితే దగ్గర స్పూన్ ఉంది కాబట్టి స్పూన్తో అయితే నేను చేసే అంత చేసేసాను. బాగా ఏం అవసరం లేదు, మీడియం ఉంటే సరిపోద్ది. సరే, ఇంతకుముందు మనం మళ్ళీ పెనం తీసుకున్నాం కదా ఫ్రై చేసుకున్నది, దాని మీద మళ్ళీ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నెయ్యి ఏం అవసరం లేదు, ఆయిల్ వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాంటిది ఉంటే చేసేసని, లేకపోతే అటు ఇటు దింపినా సరిపోద్ది. మనం ఇంతకుముందు తయారు చేసుకున్న ఎగ్ బాటిల్ ఉంది కదండి, అది మొత్తం పోసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోండి. మీరు 2 బ్రెడ్స్ ఒకేసారి చేద్దాం అనుకుంటే బాగా స్ప్రెడ్ చేసేసుకోండి, లేదు అంటే ఒకే బ్రెడ్ చూడని చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సింపుల్ కావాలంటే ఒకే బ్రెడ్తో చేయండి. నేనైతే 2 బ్రెడ్స్తో చేస్తున్నాను కాబట్టి అలా ఆ బ్రెడ్ని అనేది అలా ఒత్తేసి అందులో ఉన్న సొనంతా వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రిటర్న్ తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత కొంచెం మీడియం పెట్టుకోండి, మరీ బాగా అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిపోయింది కదా, దాన్ని అలా అనండి, కొంచెం నెమ్మదిగా తిప్పేయండి, లేకపోతే అదైతే ఇలా ఇచ్చుకోపోతుంది. బట్ మెల్లగా చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. అది కొంచెం బాయిల్ కావాలి. కొంచెం బాయిల్ అయిందంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే మధ్యలోకి మడవట్లేదండి, కొంచెం ఫ్రై మంచిగా కావాలని చెప్పి డైరెక్ట్ ఎలా ఉందో అదే విధంగా ఉంచేస్తున్నాను. కాబట్టి మంచిగా ఫ్రై అవుతుందండి. మీరు ఒక బ్రెడ్తో చేసుకుంటే మాత్రం ఇంకా సింపుల్గా అయిపోతుందండి, ఇంత రిస్క్ అయితే ఉండదు. దాదాపుగా అయితే దాన్ని మధ్యలోకి మడిచేసేసి మధ్యలో చీజ్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్, మంచి టేస్టీ కోసం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇదైతే మంచిగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఒక సైడ్ అయితే అట్లనే ఉడికేస్తుంది. తర్వాత ఇంకో సైడ్ ఏంటంటే బ్రెడ్స్ ఉన్న దిక్కు అయితే కొంచెం ఏది ఎగ్ స్మెల్ రాకుండా మంచిగా ఫ్రై చేసేసుకుంటే వేడి వేడిగా మనం బ్రెడ్స్ ఆమ్లెట్ అయితే రెడీ. ఈవినింగ్ స్నాక్ చిన్న పిల్లలు పెద్దలు అందరూ కలిసి తినే వంటకం అయితే రెడీ అయిపోయింది. ఇంత సింపుల్ కదండి, మరి మీరు చేయలేరా? ఇంత సింపుల్ అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచిగా వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, నేను 2 బ్రెడ్స్ తోటి చేశాను అండ్ ఒక బ్రెడ్ తోటి చూడండి సింగిల్గా చేశానండి. ఇంత మంచి స్నాక్ రెడీ అయినాక ఇక మన నోరు ఊరుకుంటుందా, తినబుద్ధి అవుతుంది కండి. సరే అని చెప్పి ఒక బ్రెడ్ స్లైసెస్ తీసుకొని నోట్లో పెట్టుకునండి, సూపర్ అండి, అమోఘం. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలపండి. Thank you so much అండి.